అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. అందరూ చక్కగా ఉగాది బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మీ అందరి ఇంట్లో కూడా ఎప్పుడు సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ సంవత్సరం బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా ఉగాది బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మా ఇంట్లో ఉగాది సంబరాలు ఎలా జరిగాయి ఏంటనేది ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను వీడియో. సో మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. సో లేట్ చేయకుండా ఈరోజు మా ఇంట్లో ఉగాది సంబరాలు ఎలా జరిగాయి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
మన తెలుగు వాళ్ళకి ఉగాది అంటే కొత్త సంవత్సరం కింద, మామూలుగా ఇంగ్లీష్ ప్రకారం అయితే న్యూ ఇయర్ అని చెప్పి మనం అనుకుంటాం. కానీ తెలుగు వాళ్ళకి ఏంటంటే మన మొదటి అదే పండగ ఉగాది నుంచే మొదలవుతాయి మనకి పండగలు, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. అందుకని మొదటి సం మొదటి పండగ తొలి సంవత్సర పండగ అంటాం కదా ఉగాదిని. అందుకని మనం చాలా స్పెషల్గా జరుపుకుంటాము ఉగాది నాడు. అందులో చిన్నప్పటి నుంచి ఏంటంటే ఉగాది నాడు ఎలా ఉంటే మనం జీ సంవత్సరం అంతా అలాగే ఉంటాం. ఏదైనా మంచి పని చేసి సంవత్సరం అంతా చేస్తాము. లేదు ఏదైనా బ్యాడ్ అనిపించుకున్నాం అంటే అంతా ఇప్పుడు అలాగే ఉంటుంది. చదువుకుంటే సంవత్సరం అంతా బాగా చదువుకుంటాం. చిన్నప్పటి నుంచి అవే మనకి రిపీట్గా ఉన్నాయి. అందుకని సో ఎప్పుడూ మంచిగానే ఉండాలికో కానీ ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి, బాగా చదువుకోవాలి, పని మంచిగా చేయాలి అని మనం పెద్దవాళ్ళు ఏది చెప్తే అదేను. సేమ్ మా పిల్లలకి అదే చెప్పాను, మీ ఇద్దరు కొట్టుకోకూడదు, జాగ్రత్తగా ఉంటే సంవత్సరం అంతా కొట్టుకోరని. లేకపోతే మీ ఇద్దరు ఏదైనా హెల్ప్ చేసి మంచిగా అమ్మకి నాన్నకి హెల్ప్ చేశారంటే ఎప్పుడు చేస్తారు, బాగా చదువుకుంటే ఎప్పుడు చదువుకుంటారు నాన్న. అలా మాకేం రిపీట్ అయ్యాయో చిన్నప్పుడు మేము కూడా వాళ్ళకి అవే రిపీట్ చేసాము. అందుకని ఫ్యామిలీ అందరూ చక్కగా, అందులో సండే వచ్చింది కాబట్టి హ్యాపీగా అందరూ ఇంట్లో ఉండి జరుపుకునేది. ఉగాది అనగానే ముఖ్యంగా మనకి ఋతువు మారుతుంది. అంటే మనకి ఋతువు మారి కొత్త ఆగమనం వస్తుంది మనకి. అంటే ఋతువు మారడం వల్ల వాతావరణం అన్నీ మారుతూ ఉంటాయి ఈ పైన. అందుకని దాని తగ్గట్టుగా వేపపూత పూయడం, అలా మనం ఉగాది పచ్చడి జరుపుకోవడం, వాటన్నిటిని ఒక ఆరు రుచులు షడ్ రుచులను కలిపి మనం ఉగాది పచ్చడి జరుపుకోవడం. అవి ఏంటంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు, ఇవన్నీ ఏంటంటే మనకి ఆ ప్రకృతి మార్పునే మనకి జీవితం గురించి కూడా నేర్పుతుంది. మన జీవితంలో సుఖదుఖాలను కానీ వాటిని మనం ఎలా స్వీకరించాలి. అందరిది పరిచన ఏదో విస్తరవ్వదు, లేకపోతే బంగారు పాన్పులు అవ్వవు, ఏవి అలా అవ్వవు, అందరికీ ఒడిదుడుకులు ఉంటాయి. కానీ ఇవన్నీ ఎలా అయితే మనం తినే వాటిల్లో ఉంటాయో మన జీవితం కూడా అలాగే ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మనం ఎప్పుడు ఏ సిచ్యువేషన్ వచ్చినా మనం దాన్ని ఫేస్ చేయగలగాలి, సంతోషంగా దాన్ని స్వీకరించాలి. కష్టం వస్తే కుంగిపోవడం, ఆనందం వస్తే మనల్ని పట్టలేనంత సంతోషంగా ఉండడం, అవి కాకుండా ఈ ఉగాది పచ్చడిలో ఉన్న ఆరు రుచులు మన జీవితంలో కూడా ఆరు రకాలుగాను మనం ఉండవలసి వస్తే, ఫేస్ చేయాల్సి వస్తే వాటన్నిటికి తగ్గట్టుగా ఉంటుందని చెప్పని కాలంలో మార్పులు, ఋతువులో మార్పులు, మన జీవన విధానంలో మనం మార్పులు చేసుకోవాల్సినవి, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మనల్ని మనం మార్చుకుంటూ అన్నిటికీ అలవాటు పడుకుంటూ ఏ వచ్చా తట్టుకునేటట్టు శక్తి సామర్థ్యాన్ని మనం పెంపొందించుకోవాలి తప్ప కష్టాలు రాకుండా చెయ్యి భగవంతుడా అని అనకూడదు. అవి వస్తూ ఉంటాయి, మనం చేసుకునే కర్మను బట్టి ఏదో ఒక దాని మీద కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని ఎదుర్కొనే శక్తి, వాటిని నుంచి మనం బయటపడే విధానం నేర్పు స్వామి అని చెప్పని మనం దండం పెట్టుకోవాల్సింది ముఖ్యంగా అది. సో అందరికీ అలా ఉండాలి, అందరూ కష్టాలు ఉండకుండాను ఉండాలని కోరుకుంటూ అందరికీ చిన్న చిన్న వచ్చినా కూడా ఎవరైనా మనం ఇబ్బంది పడిపోకుండా అవి అన్నీ నవ్వుతూ వాటిని స్వీకరించాలని కోరుకుంటున్నాను నేను కూడాను. అందరూ బాగుండాలని, అదేదో అంటే కష్టాలు వస్తాయి అని చెప్పడం కాదు కానీ జనరల్గా చెప్తున్నాను. గుమ్ముందు మంచిగా ముగ్గు అయిపోయిన తర్వాత గార్డెన్ అతను వచ్చాడనమాట. సో అతను వచ్చేటప్పుడు గార్డెన్ అంతా క్లీన్ చేస్తారు కదా, కనకాంబరాలని కోసారనమాట ముందు రోజే, మాల కడదాము దేవుడికి వేయడానికి అని చెప్పని. ఇప్పుడు ఇదివరకట్లా పూలు చాలా మటుకు తీసేశారు మొక్కలు ఎక్కడికక్కడ, అందుకని పూలు కూడా తగ్గిపోయాయి. అమ్మాయి కొంచెం తగ్గే పని కూడా, కట్టే పని కూడా తగ్గింది అనుకుంటే ఇదివరకు చాలా పెద్ద పెద్దగా వచ్చేవి. మేబీ అందరికీ మొక్కలు ఇవ్వడం వల్ల మళ్ళీ పడినవి ఏమైనా ఉంటే పీకేస్తున్నాడు గార్డెన్ అతను, ఎక్కువ గుబురు గుబురు అయిపోతాయని చెప్పని. సో సింపుల్గా వచ్చినవన్నీ కూడా సాయంత్రం ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ గార్డెన్లో కాసేపు కూర్చుని మంచిగా మాలైతే కట్టిపెట్టాను. ఉదయాన్నే లేచి ఉండే ఫస్ట్ ఫస్ట్ ఈసారి మా అమ్మాయి రెడీ అయింది. అసలు ఎప్పుడు మా అందరి తర్వాత ఎప్పటికో రెడీ అవుతారు పిల్లలు. ఫస్ట్ ఫస్ట్ స్నానం మా అమ్మాయి తలస్నానం చేసి రెడీ అయిపోయింది. ఇంకా నా పనులు ఏమీ అవ్వలేదు అప్పటికి. అమ్మ కొంచెం ముగ్గు పెట్టమ్మ గడపలు రాశాను కానీ పాపం మాట వింది వెంటనే. అమ్మయ్య అది రాసి చేస్తాననేసరికి ఏదో ఎంతో పెద్ద పని చేసేసినట్టుగా ఒక ఆనందం, మామూలు ఆనందం కాదు. నేను అప్పుడే స్నానం చేసి వచ్చి పూజ దగ్గరికి అన్నీ ఏర్పాటు చేసుకుంటే మా వారు వచ్చి పూజ చేస్తారనమాట. పువ్వులు అవన్నీ రెడీ చేసి పెట్టి పూజ గదంతా క్లీన్ చేసుకుని దేవుళ్ళన్నీ శుభ్రం చేసుకుని వాళ్ళకు కూడా మంగళ స్నానాలు చేసినట్టుగా అందరినీ కడిగి బొట్లు పెట్టి అన్నీ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నాను ముందే. సో అందుకని మా అమ్మాయి గడపలకి చక్కగా పసుపులు రాసి బొట్లు అవి పెట్టడం ఎప్పుడు లేదు కదా, అన్ని గీతలు గీసి చక్కగా బొట్టు పెట్టాము, కుంకుమ బొట్టు అనేసరికి మొత్తానికి ఆ పని అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసింది అమ్మయ్య. ఒక చిన్న పిల్ల పిల్లలు ఏంటంటే ఒక చిన్న పని చేసినా మనకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది కదా. చేతిలో పని ఏదైనా ఒక చిన్నది అందుకున్నా చాలు అమ్మయ్య అని అనిపిస్తుంది. ఈ లోపల నేను ఉగాది పచ్చడి కోసం అన్నీ రెడీ చేసుకుంటే మా వారి పూజ దగ్గరికి అంతా రెడీ చేసుకుంటే అప్పుడు కలిసి నైవేద్యం పెట్టి నెక్స్ట్ టిఫిన్ కానీ ఉగాది పచ్చడి కానీ, అంటే ముందు ఉగాది పచ్చడి తింటాము దానికోసమని. ఆల్రెడీ దేవుళ్ళన్నీ కడిగేసరికి చక్కగా కళకళలాడుతున్నట్టుగా అనిపించారు, నిండుగా అనిపించింది. అంటే పూజ గది కూడా ఒక చక్కగా నీట్గా మంచిగా శుభ్రమయ్యో ఫోటోలన్నీ తుడిచి బొట్లు పెట్టుకుని అన్ని పనులు చేసుకునేసరికి అమ్మాయి అనిపించింది. ఇగో కట్టిన కనకాంబరాలు, ఆల్రెడీ బయట కొన్న చామంతి పూలు, కొబ్బరికాయ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను, పెరట్లో పువ్వులు అన్నీను. ఉగాది పచ్చడికి ఏంటంటే మనం ఆల్రెడీ అన్నీ రెడీ చేసుకుంటాం కదా ముందుగా. ఏంటంటే స్వీట్ నుంచే మొదలు పెడతాను. అఫ్కోర్స్ ఎన్నున్నా మన జీవితం ఒక్కొక్కసారి మనం జాగ్రత్తగా మలుచుకునే దాంట్లో కూడా ఉంటుంది కాబట్టి తీపితోటి ఎందుకు మొదలు పెట్టకూడదని చెప్పని ముందు బెల్లం పొడి తీసుకుని రెడీగా పెట్టుకున్నాను ఫస్ట్. తీపి ఏంటంటే మన జీవితంలో వచ్చే సంతోషాలు, ఆనందాల్ని వాటికి సూచించేది తీపి. తర్వాత వేప చేదు. ఈ చేదు ఏంటంటే మనకి తినేటప్పుడు బాగానే తినగ తినగ వేమ తీయనుండు అంటాను చూసారా, జీవితంలో వచ్చే కష్టాలని ఇబ్బందులు కూడా సూచిస్తుంది. కానీ అవి మనకి తప్పదు, అలవాటు అయిపోతాయి, మనం అలవాటు చేసుకోవాలి. కష్టం లేకుండా ఇబ్బంది లేకుండా ఉండడం అంటే అది అయ్యే పని కాదు, అందుకని తప్పదు అది. తర్వాత మామిడికాయ కొంచెం వగరుగా ఉంటాయి ఇప్పుడు, అంటే అప్పుడప్పుడు ప్రతికూల పరిస్థితులు వస్తూ ఉంటాయి, మన మనసు కష్టపడుతూ ఉంటుంది, ఏంటిలా అనుకోలేదు అలా అనుకున్నాం అని చెప్పని అలా అనుకుంటూ ఉంటాం. కానీ అవి కూడా మనం తీసుకోవాలి తప్పదు. ఆ తర్వాత పులుపు, పులుపు కూడా అంతే, మన జీవితంలో ఎదురే కష్టాలని ఇబ్బందుల్ని వాటిని కూడా పులుపు సూచిస్తుంది. అంటే కొంచెం ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటాయి చూసారా, అలాంటివన్నీ ఆ లక్షణాలు అనమాట అవన్నీను. సో అది కూడా మనకి ఈ ఇది ఇవన్నీ కలపడానికి ముఖ్యం కావాల్సిన చింతపండు పులుసు, అందులోనే మనం అన్నీ కలుపుతాం కాబట్టి. అలాగే ఉప్పు, ఎలాంటి ప్రతికూల పరిస్థితులైనా మనం స్థిరంగా ఉండాలి, అది మనల్ని అందులో మనం ఇమిడిపోవాలన్నమాట, దాన్ని స్వీకరించేయాలి మనం. అందుకని కాట్ కారం కూడా అంతే, కష్టాలు కోపాలు అన్నీ ఉంటాయి జీవితంలో, కానీ మనం దేన్ని వదులుకోలేము. కానీ నేను కారం ఏంటంటే లాస్ట్లో వేద్దామని చెప్పని చూపించలేదు పచ్చిమిరపకాయ. గులసెనగపప్పు ఏంటంటే మేము ఖచ్చితంగా వేస్తాం, ఏమో మా అమ్మగారు వాళ్ళ నుంచి అలవాటు నాకు. అరటిపండు ఏంటంటే బైండింగ్ కోసం ఉంచుతాము. ముందుగా బెల్లంతో స్టార్ట్ చేశాను అనమాట. ఆ తర్వాత వేప పువ్వు మా పెరట్లోనే కొంచెం ఉంది, కానీ అది చాలా పైకి వెళ్ళిపోయి అందట్లేదు అసలు. సో మా మేడ్ తీసుకొచ్చింది. దాంతోపాటు మామిడి ముక్కలు సన్నగా తరిగినవి, చింతపండు పులుసు, కొంచెం ఉప్పు, అలాగే అరటిపళ్ళు, పుట్నాల పప్పు. పచ్చిమిరపకాయ మాత్రం లాస్ట్లో చిన్న చిన్నగా కట్ చేసి వేసాను, ఎందుకంటే ముందే పచ్చిమిరపకాయ గట్టిగా వేసేసి బాగా పిసికి చేసామంటే కారం బాగా దిగిపోతుందేమో, తినలేకపోతాం. ఎంత కాదన్నా కొంచెం తీయగా ఉండాలని మన చేతుల్లో ఉన్నదే కదా, మనం కావాలని తీపి లేకుండా చేసుకోలేం కదా. మన చేతుల్లో ఉన్నంత వరకు మన జీవితాన్ని మనం ఉన్న దాంట్లో చక్కగా సంతోషంగా తీర్చుకోవాలి. అందుకనే ఉదాహరణ ఇవన్నీ నేను. మా వారు చక్కగా తీపిగా చేస్తే చాలా బాగుంది పచ్చడి, చాలా బాగుంది అన్నారు. అవును, ఎందుకంటే నా చేతుల్లో ఉన్నది అది, కావాలని నేను కారం వేసుకుని కావాలని పులుపు వేసుకోను కదా. మన జీవితాన్ని మనం ఎలా సెటిల్ ఎలా దాన్ని చేసుకుంటాము అన్నది పాయింట్. అవును, నాకు మంచిగా నా జీవితం సంతోషంగా ఉండాలని కోరుకున్నాను, భగవంతుడు ఇచ్చాడు తనది తీసుకుంటాం, కానీ మన చేతిలో ఉన్నది మనం చేసుకోవాలి కదా. అందుకని కొంచెం బెల్లం ఎక్కువ వేసాను నేను. అందులో చక్కగా తీయగా, కొంచెం ఒకరుగా, కొంచెం కారంగా, పుల్లగా అన్ని రకాలుగాను ఉంది. బట్ కొంచెం తీపి ఎక్కువగా ఉంది, అందుకని చాలా బాగుంది పచ్చడి అయితే, అమృతంలా ఉంది ఇంకా, నో డౌట్ అందులోనూ. సో అన్నీ మంచిగా మిక్స్ చేసేసి లాస్ట్లో పచ్చిమిరపకాయ కూడా వేసి మళ్ళీ ఇంకొంచెం ఫైనల్గా తిప్పి ఈ లోపల వెళ్ళేసరికి మా వారు చక్కగా దీపారాధన చేసి పూల అలంకరణ అయితే అద్భుతంగా చేశారు. అన్నీ సర్దేశారు నీట్గాను. నేను చెప్పాను పండగ కదా ఈరోజు బాగా చెయ్యాలి, పూజ గదంతా కళకళ ఆడిపోవాలి, ఏం చేస్తారో తెలియదు మీరు అని సర్దొచ్చాను కాబట్టి మొత్తం అంతా వచ్చేసరికి నాకన్నా బాగా అలంకరణ చేసేయడంలో నిష్ణాతులు అయిపోయారు మా వారు. ఇంకైతేను చూసుకోక్కర్లేదు. ఇదివరకంటే మగవాళ్ళు అలా పూజ చేస్తుంటే ఆడవాళ్ళు వంట పనులు చేసుకుంటూ ఉండేవారట. ఇప్పటికీ అదే కొనసాగుతున్నట్టుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఫస్ట్ నైవేద్యం ఉగాది పచ్చడి నైవేద్యం పెట్టాలి కాబట్టి పళ్ళు ఉగాది పచ్చడి అని నైవేద్యం పెట్టడానికి అని చెప్పని తీసుకెళ్ళి మా వారి దగ్గర పెట్టేసి వస్తుంది అనమాట. సో నైవేద్యం పెట్టిన వెంటనే హారతి ఇచ్చి అప్పుడు మనం తినొచ్చు కదా అని చెప్పని ఇగో వెళ్ళేసరికల్లా చక్కగా అలంకరణ చేసి పెట్టారు. భలే కళకళ ఆడుతున్నట్టుగా ఉంది దేవుడు. అప్పటికి ఒక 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 హాఫ్ పని అవుతుందనమాట. ఉగాది పచ్చడి చేసుకుని పూజ చేసుకుని నైవేద్యం పెట్టి తినడం అయ్యేసరికి. ఇప్పుడు ఒక చిన్న పాట. అంబరాజరాజేశ్వరి జగన్మోహిని, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళహారతి, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, స్థిర సుఖదాయిని మాతా జనని, స్థిర సుఖదాయిని మాతా జనని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళహారతి, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని, అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి, అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి, శ్రీ భువనేశ్వరి మాతా జనని, శ్రీ భువనేశ్వరి మాతా జనని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళహారతి, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని. నెక్స్ట్ ఇంక ఉగాది పచ్చడి తిన్నాము. ఉగాది పచ్చడి అమృతంలా ఉందని చెప్పాను కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మా ఇంట్లో పిండి వంటలు చూద్దాం.
ఇవాళ మా ఇంట్లో ఏం పిండి వంటలో తెలుసా మీకు? ఒక్కొక్కటి చూపిస్తాను. దాన్ని
ఫస్ట్ ఉట్టిపప్పు వండాను. ఎందుకు ఉట్టిపప్పు వండాను అంటే పనసపొట్టు కూరకి ఉట్టిపప్పు కాంబినేషను. సో పనసపొట్టు అనుకోకుండా మా ఫ్రెండ్ ఇచ్చింది, కాలనీలో ఫ్రెండ్. ఇదైతే ఇది ఉందంటే మాకు పిండి వంట ఉన్నట్టే. సో అందుకని మంచిగా ఆవ పెట్టిన పనసపొట్టు కూర చేశాను. దాంతోపాటు పులిహార చేశాను. ఎందుకంటే చక్కగా పచ్చగా పులిహార ఉంటే బాగుంటుందని చెప్పని పులిహార ఉండే పులిహార చేశాను. చింతపండు పులిహోర ఇది. నెక్స్ట్ వచ్చి రైస్ మామూలుగానే. ఉదయం ఉగాది పచ్చడి చేసి చూపించాను కదా, ఉగాది పచ్చడి కూడా ఇంకా ఉంది. యాక్చువల్గా నా ఫేవరెట్ ఉగాది పచ్చడి. ఎంతున్నా చిన్నప్పుడు ఇష్టంగా చాలా ఎన్నిసార్లైనా తింటూ ఉండేదాన్ని. అందులో కొంచెం అట్టు పెట్టుకున్నాను, సాయంత్రం తిందామని చెప్పని. నెక్స్ట్ వచ్చి టమాటా పుదీనా పచ్చడి చేశాను. బ్రేక్ఫాస్ట్లోకి అయిపోయింది కొంచెం, ఇంక మిగతా రైస్లోకి. నెక్స్ట్ వచ్చి చక్కెర పొంగలి, మా ఫేవరెట్ చక్కెర పొంగలి. మా అమ్మాయి అయితే బొబ్బట్లు బూర్లు అడిగింది, కానీ నాకైతే ఇది బాగా వచ్చి చాలా బాగా చేస్తాను కూడా అని చెప్పని మా వారు చక్కెర పొంగలి చేయమని అడిగారు, అందుకని చక్కెర పొంగలి. నెక్స్ట్ ఏంటంటే బద్దలు వేశాను. మామిడికాయలు నిన్న ఉగాది కోసం అని కొన్నాం కదా, అందుకని బద్దలు వేసాను అనమాట. ఉట్టిపప్పుకి ఇవి కాంబినేషన్ బాగుంటుందని చెప్పని. సో ఫైనల్గా మా ఇంటి పిండి వంటలు ఇవి ఇలా అయితే చేసుకున్నాను. మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేశారు ఏంటి అని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈవినింగ్ మళ్ళీ టెంపుల్కి వెళ్తున్నాం, కొత్త టెంపుల్కి. సో అప్పుడు మంచి చీర కట్టుకుందాం అని అనుకుంటున్నాను. మార్నింగ్ వరకు ఇది వీడియో, మళ్ళీ ఈవినింగ్ ఎలా మంచి చీర కట్టుకుని గుడికి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని మీకు మళ్ళీ వీడియో షేర్ చేస్తాను. సో ఇది.